అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే ప్రకటించారు. ఇక ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల 17 నుండి కూడా 20,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక దీంట్లో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే జనవరి 17వ తారీఖు నుంచి కూడా కొత్త వారికి కూడా అవకాశం కల్పిస్తామని, ఇక కొత్త వారు కూడా అప్లై అనేది చేసుకుంటే వారి అర్హతలను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలను పంపిణీ చేస్తామని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక కొత్త వారు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇంతకీ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పథకం ద్వారా 14,000 రూపాయలు ఒక సంవత్సరానికి, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 4,000 రూపాయలనైతే ఇప్పటికే విడుదల చేసింది. 17 విడతలో 2,000 రూపాయలు, 18వ విడతలో 2,000 రూపాయలను విడుదల చేసింది. ఇక 19వ విడత కింద డబ్బులను మిగిలినటువంటి 2,000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక 19వ విడత విడుదల చేసేటువంటి 2,000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండింటిని కలిపి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి, అంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయిపోయి మళ్ళీ కూడా రబీ సీజన్ అనేది మొదలైంది. ఈ రబీ సీజన్కు సంబంధించి పూర్తిగా ఈ యొక్క డబ్బులను పెట్టుబడి సాయం కింద రైతులకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుందన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 17వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను ఇక్కడ కేటాయించడం జరిగింది. ఈ 4,500 కోట్ల రూపాయల కేటాయింపులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు, అంటే గత ప్రభుత్వంలో మనకు rythu bharosa పొందినవారు, అలాగే ఇప్పుడు కొత్తగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జనవరి 17వ తారీఖున, అంటే ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త వారికి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. ఇక కొత్త వారు ఈ 17వ తారీఖు నుంచి కూడా మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ కొత్త అర్హుల జాబితాలో చోటు అనేది వస్తుంది. తర్వాత మీకు ఫిబ్రవరి, అంటే గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వం ఈసారి ఎప్పుడు ఈ 19వ విడత పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో ఆ 19వ విడతతో కలిపి ఈ యొక్క అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరఫున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం కిసాన్ కింద ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు రెండూ కలిపి ఒకేసారి 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేస్తామని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ఈ 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మీరు జనవరి చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు విడుదల చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఫిబ్రవరి మొదటి వారంలో రైతులందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలను అందించడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక 20,000 రూపాయలతో పాటుగా మామూలుగా భూములు ఉన్నటువంటి రైతులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులుంటే మీరంతా కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, మీ ఫోన్ నెంబరు, అలాగే మీ ఫోటోల సహాయంతో మీరు రైతు సేవా కేంద్రాల్లో ఈ నెల 17 పైన నుండి కూడా అంటే 18, 19 తారీఖుల నుంచి కూడా మీరు యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను పరిశీలించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలను ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అనేది తీసుకోవాలంటే మీరు ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మీరు అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం కల్పిస్తుంది. తర్వాత ఈ డబ్బులను మీకు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో మన మాజీ సీఎం జగన్ గారు ఇచ్చినటువంటి rythu bharosa ఎవరైతే పొందారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మళ్ళీ కూడా వారు సపరేట్గా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కాబట్టి గతంలో rythu bharosa పొందిన వారు, అలాగే ఇప్పుడు ఈ annadata sukibhava పిఎం కిసాన్ ద్వారా కూడా కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ కూడా యొక్క డబ్బులను ఒకేసారి 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఖరీఫ్ సీజన్లో ఏదైనా సరే మీరు వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ పంటలు కనుక నష్టపోయి ఉంటే మీకు నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక 17వ తారీఖున కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా రైతులకైతే డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.